చదువు నాన్న.
నీ నీ మీ నైవేద్యమును అంగీకరింపకయు తనకు అనుకూలము కాని అర్పణలను మీ చేత తీసుకొనకయు ఉన్నాడు.
చూసారా, నీ కొరకు నీ కోసం ఏమి తీసుకోడు. ఎట్లా? ఏడుపుతో రోదనతో చెత్త పనులన్నీ చేసి వచ్చి ఆ వ్యక్తిని వాక్య ప్రకారం క్షమించకుండా, వాక్య ప్రకారం ఆ వ్యక్తిని దీవించకుండా, వాక్య ప్రకారం ఆ బిడ్డను క్షమించకుండా వచ్చి నువ్వు ఇక్కడికి వచ్చి ఏడ్చి ప్రేయర్ చేసిన లాభము తీసుకోడు దేవుడు. నాకెందుకు దేవుడు డబ్బులు ఇట్లేదు ఇవ్వడు. చూద్దాం.
అది ఎందుకని మీరు అడుగగా, యవ్వన కాలమందు నీవు పెన్ పెండ్లి చేసుకొని అన్యాయముగా విసర్జించిన నీ భార్య పక్షమున
ఎందుకని మీరు అడుగ్గా యవ్వన కాలమందు చూడండి, భార్యని పెళ్లి చేసుకునేప్పుడు బాగానే ఉంటుంది, కానీ అన్యాయంగా నువ్వు విసర్జిస్తే ఆ పక్షమున
నీ భార్య పక్షమున యెహోవా సాక్షి ఆయెను.
బా చూసారా, ఒక భార్యని తిట్టో కొట్టో దూషించో వచ్చి ఇక్కడికి వచ్చి నాయనా అని నువ్వు అంటున్నావంటే దేవుడు ఆమె పక్షాన నీతో యాంటీకి ఫైట్ చేస్తాడంట. అర్థమవుతుందా? సపోజ్ నీ భర్త విషయంలో కూడా చూసారా, భర్త విషయంలో ఫైట్ చేసి వచ్చి ఇక్కడికి వచ్చి ఏడిస్తే, సపోజ్ నీ పొరుగు వాని విషయంలో వాక్యానికి విరుద్ధంగా ఫైట్ చేసి నువ్వు ఆడొచ్చి అక్కడ క్షమాపణ కోరుకోకుండా, వాక్యానుసారంగా అక్కడ రాజీ పడకుండా, సమాధానపరచబడకుండా, ఆ వ్యక్తిని ప్రేమించి క్షమించి రాజీపడి వచ్చి ఇక్కడ నువ్వు చేస్తే ప్రార్థన దేవుడు అంగీకరిస్తాడు. అర్థమవుతుందా మీకు? అర్థమైందా? ఓకే. నాన్న, యెషయా గ్రంథము పదకొండు మూడు. యెషయా గ్రంథము పదకొండు మూడు చదువు నాన్న.
యెహోవా భయము అతనికి ఇంపైన సువాసనగా ఉండును.
అబ్బా, ఇంపైన సువాసన, ఇంపైన సువాసన. బాగా వినండి. ఒక ఇంటికి వెళ్ళాం మొన్న విజయనగరంలో. ఆ ఇంటికి వెళ్ళగానే చూడాలి చూడాలి వినాలి వినాలా. ఇక్కడ అదేం అదేం థియేటర్ అమ్మా, అక్కడ కోటి దగ్గర షాలిమార్, షాలిమార్ థియేటర్ పక్కింది కాక పక్కన ఒక ఇల్లు, అక్కడంతా ఎయిడ్స్ పేషెంట్స్ ఉంటారు ఎక్కువగా. ఆ ఇంటికి వెళ్ళా, దేవుడు నడిపించాడు. ఆ బండి కింద పెట్టి పైకి వెళ్తున్నా. వాళ్ళందరూ కిందే ఉన్నారు, నలభై యాభై మంది కిందే ఉన్నారు. అయితే పరిశుద్ధాత్మ దేవుడు నన్ను పైకి వెళ్ళమంటున్నాడు, పైకి వెళ్ళమని నాకు చెప్తున్నాడు, కింద ఉన్నారు కానీ నువ్వు పైకి వెళ్ళు, ఒక స్పిరిట్ ఉంది అక్కడ, వెళ్ళు అన్నాడు. నేను సీరియస్గా మెట్లు ఎక్కి వెళ్ళిపోయా. బెల్ కొట్టా. ఒక అమ్మాయి ఇలా డోర్ తీస్తానే, మీరు పాస్టర్ గారు కదూ, పాస్టర్ గారు కాదు, పాస్టర్ గారు కాదు, స్మెల్ వచ్చేస్తుంది, పరిశుద్ధాత్మ స్మెల్ వస్తుంది, నేను తట్టుకోలేకపోతున్నా అంట.
ఫైర్ అన్న అంత ఎగిరిపడింది. డ్రగ్స్ తీసుకుంటావా అన్న, ఎస్ అంది. యేసుక్రీస్తు నామములో విడుదల. సిగరెట్స్ తాగుతావు కదా అన్న, ఎస్ అంది. ఈ రోజున విడుదల అన్న. ఈ రోజు నుంచి కంప్లీట్ డెలివరెన్స్ అన్నప్పుడు పడిపోయింది. వెంటనే ఆ ఈ లోపల పెద్ద గడిచేటప్పుడు కింద వాళ్ళు నలభై యాభై మంది పైకి వచ్చి వెంటనే చెప్తుంది, నేను pastor uncle, mummy pastor pastor పరిశుద్ధాత్మ స్మెల్ వస్తుంది, స్మెల్ వస్తుంది, నువ్వు ఇందాక ఫైవ్ మినిట్స్ బ్యాకే వచ్చావు కదా నువ్వు అంది. అవునన్నా. ఒక త్రీ మినిట్స్ బయట వెయిట్ చేసావు కదా పైకి రాకుండా అన్నా. అవునన్నా. చెప్తుంది, నువ్వు మా ఇంటి దగ్గరకు వచ్చినప్పుడు బండి పార్క్ చేస్తున్నప్పుడే నాకు పైకి ఆ స్మెల్ రిలీజ్ అవుతుంది. పరిశుద్ధాత్మ యెహోవా యందలి భయము ఇంపైన సువాసన.
ఇంపైన సువాసన సువాసనగా ఉండును.
ఇప్పుడు నుంచి ఇంపైన సువాసన రావాలంటే ఎవరికి భయపడాలి? దేవునికి మహిమ కలుగునుగా. రాత్రి ఆ ముళ్ళ కిరీటం ఈ పార్ట్లోంచి బ్లడ్ అలా కారుతాం, లైవ్ కాళ్ళల్లోంచి బ్లడ్ కారుతుంది నాకు. ఏంటి ప్రభా ఇంతమంది ఉన్నారు, ఒక్కళ్ళు కూడా ఈ ఆత్మీయ నేత్రాలు తెరవలేదా నువ్వు అని అడిగా. అనగానే ఒక ఏజ్ డామా యేసు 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 అంటుంది, కారుతుంది, రక్తం కారుతుంది. అనగానే వెంటనే ఇంకొక అమ్మాయి, సంబంధం లేని ఇంకొక అమ్మాయి, I'm seeing blood here అంటుంది. ఇక్కడ చూస్తున్నా, కడుపులో చూస్తున్నా, చేతుల్లో గాయాలు. వన్ అవర్ పైన ఈ ప్రత్యక్షత తట్టుకోలేకపోయారు. ఒక ఆమె డైరెక్ట్ ఏలు పెట్టేస్తుంది గాయాల్లో. ఎలా వస్తుంది ఇవన్నీ? దేవునికి భయపడ్డారు, లోబడ్డారు. ఆ భయము ఏం చేసిందంటే ఆ గాయాలను చూసింది. ఆ భయము ఏమైపోయింది? పరిశుద్ధతలోకి వెళ్ళారు. పరిశుద్ధత లేకుండా ఎవరు దేవుణ్ణి చూడలేరు. వింటున్నారా? పరిశుద్ధత లేకుండా ఎవరు దేవుణ్ణి, ఎప్పుడైతే వాక్యం నీకు దిగదో, నువ్వు ఎంత అన్నీ బాగానే ఉంటాయి, డ్రెస్సులు బాగానే ఉంటాయి, షూజులు, చెప్పులు, గీపులు, కార్లు అన్నీ బాగానే ఉంటుంది. కానీ లోన లొటారం, పైన లొటారం. పైకే భక్తి గలవారి వలె ఉంటూ దాని శక్తిని కనుక నువ్వు ఆశ్రయించకపోతే, దాని లోతు ఎత్తు వెడల్పులు నీకు తెలియకపోతే దానిలో ఉన్న ఆశీర్వాదం నువ్వు పొందుకోలేవు. చూడు ఎంత గొప్ప ఇంపైన సువాసన నీలో నుంచి ఏం రావాలా? కొన్ని పెంతుకో సంఘాలకి వెళ్తుంటే ఆశ్చర్యం. ఆ గేటు దగ్గర ఉండి అలా అట్లా వస్తుంటేనే పరిశుద్ధాత్మతో నింపబడి ఎగిరి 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 కొట్టుకొని షేక్ అయిపోతారు ఆ స్త్రీలు అయితే. కొన్ని సంఘాలకు వెళ్తాడు చూస్తూ ఉంటారు, చెప్పుకో అసలు ఆ స్పర్శ ఉండదు, ప్రభావాన్ని స్వీకరించలేరు. పరిశుద్ధాత్మ కలిగినటువంటి యేసు ప్రభు నుంచి ప్రభావం రిలీజ్ అవుతుంది. రక్తస్రావం కలిగి స్త్రీ ఏం చేసింది? పొందుకుంటుంది. రక్తధార కట్టింది. అందరూ ఆయన వస్త్రపు చెంగు ముట్టవలనని వేడుకున్నప్పుడు ముట్టుకోండి అంటున్నాడు. ముట్టిన ప్రతి ఒక్క బిడ్డ ప్రతి వ్యాధి నుండి స్వస్థపరచబడ్డారని బైబిల్ చెబుతుంది. దేవునికి మహిమ కలుగునుగా. చూడు, యెహోవా యందలి భయము ఎలా ఉంటుందంట?
ఇంపైన సువాసనగా ఉండును.
ఇంపైన సువాసన.
సువాసన.
నువ్వు ఇంపైన సువాసనగా ఉండాలంటే నిన్ను ద్వేషించకూడదు ఎవరు. గుంటూరు వెళ్తే నేను ఎవరిని పాస్టర్లు ద్వేషించను, విశ్వాసులు ద్వేషించను. విశ్వాసులు ద్వేషించడం వల్ల ఐదు కుర్చీలు ఖాళీ అవుతాయి. వాళ్ళు ఒక పది మందిని లాక్కెళ్తారు. వాళ్ళ ద్వారా రెండు వేలు మూడు వేలు డబ్బులు వస్తాయి. ఇవి పోతున్నాయి, పది కుర్చీలు ఖాళీ అయిపోతున్నాయి. వింటున్నారా? ఈ పాస్టర్ నమ్ముకోవటం వల్ల, ఈ పాస్టర్ సపోర్ట్ ఇస్తే ఈ పాస్టర్ స్టాండర్డా మన దగ్గర? కాదు. అతని సంఘాన్ని పెట్టుకుంటాడు కదా. ఇతనికి సపోర్ట్ ఇచ్చడం వల్ల వాళ్ళు పోతున్నారు. వాళ్ళు సపోర్ట్ ఇస్తే ఇతను ఒక్కడే పోతూ పోయాడు. అయినా ఇద్దరిని ఏం చేయాలా? మనం చక్కగా హ్యాండిల్ చేసుకోవాలి. అర్థమైందా? విశ్వాసి కావాలా, ఒక దైవజనుడు కూడా మనకి కావాలి. అందరితో చేతనైతే అందరితో సమాధానంగా ఉండమన్నాడు దేవుడు. గొడవలు పెట్టుకోమని ఎక్కడ చెప్పాల. ఏమన్నాడు? చేతైతే సమాధానంగా తెగేదాకా లాగొద్దు బంధాన్ని. ఏం చేయాలా? తిట్టు, గద్దించు, తెగేదాకా మాత్రం లాగొద్దు. అది అది ఏం చేయాలి? తెగేదాకా లాగొద్దు. ఏదైనా సరే ప్రేమతో చెప్పు, గద్దించుకో, బైబిల్ ప్రకారమే ఫాలో. పర్సనల్గా ఉన్నప్పుడు గద్దించమన్నాడు, తర్వాత పెద్దలను తీసుకెళ్ళి గద్దించమన్నాడు, వినకపోతే సంఘంలోనే డైరెక్ట్ గద్దించమన్నాడు. ప్రాసెస్ ఉంది, దాని ప్రకారం ఫాలో అవ్వండి. విన్నారా దేవుడు చెప్పిన మాట? చూద్దాం ఇక్కడ చూడండి నాన్న, రెండవ దినవృత్తాంతములు, రెండవ దినవృత్త పంతొమ్మిది తొమ్మిది, రెండవ దినవృత్తాంతాలు దినవృత్తాంతం పంతొమ్మిది తొమ్మిది.
వారికిలాగు ఆజ్ఞాపించెను, యెహోవా యందు భయభక్తులు కలిగిన వారై నమ్మకముతోనూ యథార్థ మనస్సుతోనూ మీరు ప్రవర్తింపవలెను.
చూడండి, దేవుని యందు భయము నమ్మకస్తుడిగా తయారు చేస్తుంది. దేవుని భయం ఏం చేస్తుంది? ఒక మనిషిని నమ్మకమైన వ్యక్తిగా తయారు చేస్తుంది. రెండోది యథార్థమైన మనసు, ఫెయిర్ హార్ట్స్.
యథార్థ మనస్సు.
ఎలా ఉంటుంది? ఫెయిర్ హార్ట్ కలిగి ఉంటారు. ఒకటి నమ్మకమైనటువంటి వ్యక్తిగా ఉంటాడు, రెండోది యథార్థమైన మనసు కలిగి ఉంటాడు. చూద్దాం ఇక్కడ ఒక మాట చూద్దాం, అసలుకి చూద్దాం ఇక్కడ రెండవ కొరింథీ ఏడు ఒకటి, రెండవ కొరింథీ ఏడు ఒకటి చదువు నాన్న.
ప్రియులారా, మనకు ఈ వాగ్దానములు ఉన్నవి కనుక దేవుని భయముతో పరిశుద్ధతను సంపూర్తి చేసి కొనుచు శరీరమునకును ఆత్మకును కలిగిన సమస్త కల్మషము నుండి మనలను పవిత్రులుగా చేసుకుందము.
అబ్బా చూడండి, శరీరానికి ఆత్మకి ఏమవుతుంది? పోరాటం జరుగుతుంది. మనిషిలోనే ఉంది, ఫైట్ ఉంది. శరీరము కావాలంటది, ఆత్మ వద్దంటది. అర్థమైందా? ఫైట్ ఎక్కడ జరుగుతుంది? శరీరానికి ఆత్మ. ఈ రెండింటిని ఏం చేయాలా మనము? ఆత్మ చేత శరీర క్రియలను చంపేయాలా, దాన్ని లోబర్చుకొని శరీరము ఆత్మ రెండు దేవునికి భయపడి లోబడి ముందుకెళ్ళే విధంగా చూసుకోవాలి. విన్నారా? శరీరానికి ఆత్మకి ఏం జరుగుతుంది? ఫైట్ జరుగుతుంది. ఆత్మ చేత శరీర క్రియలు ఏం చేయాలా? చంపేసేసి మనం ఏం చేయాలా? ఆత్మ శరీరము రెండు కూడా దేవునికి భయపడే విధంగా, దేవునికి లోబడే విధంగా చేసుకోవాలి మనమే. ఇక్కడ చూడండి, అసలు ఎందుకు దేవుడు యెషయా గ్రంథము అరవై ఐదు మూడు, యెషయా గ్రంథము అరవై ఐదు మూడు చదువు నాన్న.
వారు తోటలలో బల్యర్పణమును అర్పించుచు ఇటుకల మీద ధూపము వేయుదురు. నా భయము లేక నాకు నిత్యము కోపం కలుగజేయుచున్నారు.
ఆగండి. ఇప్పుడు భయము, దేవుని మీద భయము లేక మనుషులు ఏం తీసుకొస్తున్నారంట ఆయనకి?
కోపం
అది నిలబడిద్దా? తట్టుకోగలరా? చెప్పాలి. చూడు, ఎవరిని చూసినా నాకంటే గొప్ప వ్యక్తి అని నువ్వు అనుకోవాలా వద్దా? అనుకోవట్లేదు అంటే నీ దేవునికి నువ్వు భయపడట్లేదు. భయపడట్లేదంటే కోపం ఏమవుతుంది? దేవుని కోపం నీ మీద, నీ ఆశీర్వాదం తర్వాత సంగతి, నీ ఆరోగ్యం, నీ డబ్బులు, నీ క్షేమం తర్వాత సంగతి. ముందు ఎవరి కోపం రగులుతుంది చెప్పాలి. ఎవరి కోపం రగులుతుంది? నా భయము లేక నిత్యము నాకు కోపము కలుగు చేస్తున్నారు.
కోపము కలు
నిత్యము నాకు కోపము కలుగు చేస్తున్నారు.
భయం లేదంటే ఏంటి అర్థం? పొరుగువాడిని తగ్గించుకో అంటే, ప్రేమించు అంటే, క్షమించు అంటే క్షమించట్లా, ఎదుటి వ్యక్తిని దీవించంటే దీవించట్లా. ఇవన్నీ చేయట్లేదంటే ఎవరికి కోపం వస్తుంది? ఇవన్నీ చెత్త పనులన్నీ మనం చేస్తూ ఆయన కోపం పుట్టిస్తూ మనం ఏం అడుగుతున్నాం? నాకు ఆశీర్వాదము కావాలయ్యా, నాకు ఆరోగ్యము కావాలయ్యా, అయ్యా నాకు క్షేమము కావాలి, అన్నిట్లో నేను రక్షించబడాలయ్యా. చిన్న కష్టానికి కూడా తట్టుకోలేకపోతున్నారు ఈ రోజున మనుషులు. చిన్న కష్టం వస్తే ఇరవై నాలుగు అన్ని సుఖాలే కావాలి, అన్ని మంచి రైస్తో భోజనం చేయాలా, మంచి కర్రీస్ కావాలా, మంచి డ్రెస్సులు కావాలా, షూజులు కావాలా, కారు కావాలా, ఎండాకాలం గాగుల్సా ఏమంటారు, కళ్ళజోళ్ళు కావాలా, దాని క్యాప్ కావాలా, హెల్మెట్లు కూడా స్టైలిష్ కావాలా, ఒక బ్రేస్లెట్ స్టైలు రకరకాలు. అందరూ సుఖానుభవం కోరుకుంటున్నారు. చిన్న కష్టం వస్తే ఏం బ్రతుకిది అంటున్నారు. అర్థమవుతుందా? భరించాలా వద్దా? లోకంలో మీకు శ్రమ ఉందన్నాడా లేదా? అయినాను ధైర్యము తెచ్చుకున్నటి ఈ లోకమును నేను జయించి ఉన్నాను. స్పష్టంగా దేవుడు చెప్తున్నాడు ఇక్కడ, నా భయము లేక నాకు నిత్యము కోపము కలుగజేయుచున్నారు. వాక్యానికి ఎప్పుడైతే నువ్వు భయపడవు, పగ తీర్చుకున్నట నీ పని కాదు. జాగ్రత్త, భూమి కంపించబోతుందని చెప్తున్నారు ఈ వీక్లో. తెలుసా? విన్నారా? హైదరాబాద్ సిటీ తెలుసా? తెలంగాణకి భూమి కంపించబోతుంది, చాలా డేంజర్ జోన్లో ఉన్నాం. పగ తీర్చుకున్నట నీ పని, నా పని. నువ్వు మాత్రం ప్రేమించాల్సిందే, నువ్వు మాత్రం క్షమించాల్సిందే, నువ్వు మాత్రం దీవించాల్సిందే. ఈ మూడు కార్డులు కనుక నువ్వు ఎత్తుకోకపోతే నాకు పాత్రుడవు కానే కాదు. ఎప్పుడైతే ఈ మూడు కార్డులు మనం ఎత్తుకోమో హండ్రెడ్ పర్సెంట్ దేవుడికి మనం భయపడట్లేదు. భయపడకపోవడం వల్ల ఏం పోతుంది? పరిశుద్ధత పోతుంది, ఆరోగ్యం పోతుంది, ఐశ్వర్యం పోతుంది, క్షేమం పోతుంది, దూతల కావలి పోతుంది, తెలివి పోతుంది, జ్ఞానం పోతుంది. చూసారా? మరి ఇంపైన సువాసన మనలోంచి బయటికి రావట్లేదు. అర్థమవుతుందా? చదువు నన్ను ఇక్కడ చదువు. అందుకే ఎఫెసీ ఐదు ఇరవై ఒకటి.
చూడు, దయచేసి వినండి, ఏ వ్యక్తిని చూసినా నీకు కోపం రాకూడదు, గుర్తుపెట్టుకోండి. విన్నారా? కోపము రావద్దు. కోపం వస్తుంటే హండ్రెడ్ పర్సెంట్ సైతాన్ నీలో పనిచేస్తుంది. ఒక తక్కువ స్థాయి వ్యక్తిని చూసి నీలో గర్వం రావద్దు. నా కారు ఉంది, వాళ్ళకి కారు లేదు. నాకు ఇల్లుంది, వాళ్ళకి ఇల్లు లేదు. నాకున్న జ్ఞానం వాళ్ళకి లేదు, నాకుంది జ్ఞానం వాళ్ళకి లేదు. ఎప్పుడైతే ఇలాంటి గర్వం నీలోకి వస్తుందో నీకు దేవుని భయం నీలో లేనే లేదు. బాగా డబ్బు ఉన్న వాళ్ళని చూసి అసూయ పడుతున్నావా, అప్పుడు కూడా నీలో దేవుని భయం లేదు. పొరుగు వాడిని చూసి ద్వేషిస్తున్నావా, అప్పుడు కూడా నీలో భయం లేదు. చదువు నాన్న.
క్రీస్తునందలి భయముతో ఒకనినొకడు లోబడియుండుడి.
ఏం చేయాలా మనం? ఒకరినొకడు
లోబడియుండుడి.
క్రీస్తునందు భయము ఒకరికొకరు ఏందంట, నాకెళ్ళి చూడాలి, నాకెళ్ళి చూడాలా. అసలు ప్రాబ్లం సైతాను ఆది కాండములో అసలు ఎక్కడ స్టార్ట్ చేస్తుంది తెలుసా? సైతాను ప్రాబ్లం భార్యాభర్తల మధ్య. వాళ్ళిద్దరిని ర్యాక్ కొడితే ఆ కుటుంబంలో ఆ పిల్లలకు ఆ సమాధానం లేకుండా చేసేస్తుంది. అవునా కదా? చెప్పాలి, అవునా కదా? సైతాన్ ఏం చేస్తుంది? అవ్వని సపరేట్గా పిలుస్తుంది. ఇది నిజమా అంది. అవునా, ఇది నిజమా అంది. నాకు తెలియదు అంది. తెలుసుకో పిచ్చదానా, ఈ పండు తింటే. అవునా, అబ్బా మళ్ళీ అప్పుడు ఈ అబద్ధం ఎప్పుడైతే దిగిందో కళ్ళు జిగ్జిగేలమన్నాయి. చూడండి, బట్టల షాపులో చీప్ మెటీరియల్ కూడా టక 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 ఇరవై లైట్లు వేస్తాడు వాడు. జుమ్ అంటాడు, ఇది నాకు కావాలి, ఇది నాకు కావాలి అంటాడు వాడు. ఎంత అనగానే ఈడి ఇష్టాన్ని చూసి అది వంద రూపాయలు దానికి వెయ్యి అంటాడు. ఇంకేమైనా తగ్గించు అంటే సరిపో ఫైనల్ తొమ్మిది వందలు అంటాడు. అర్థమైందా? అర్థమవుతుందా? ఇప్పుడు కన్నులకు ఏమైంది? ఇంపుగా ఉంది, చూడటానికి రమ్యంగా ఉంది, అబద్ధానికి భార్య పడిపోయింది. వారిద్దరి మధ్య వచ్చేసింది క్లాషెస్. ఫైనల్గా దేవుడు ఎంటర్ అయిపోయాడు. అదామా ఎక్కడున్నావు? చెట్టు చాటునున్నాను ప్రభువా. చెట్టు చాటునుంటావేంటి? కొంపదీసి పండు తిన్నావా? దేవుడు తెలియదా? తెలుసు. తెలవది కాదు, తెలుసు. అవునయ్యా, ఎందుకు తిన్నావు? నువ్వు ఇచ్చిన, నువ్వు నీ వల్లే, దీనివల్లే.
నీ వల్ల దీని వల్ల పదహారు పండ్లు తిన్నాడు, బూతులు వస్తాయి. ఆమె పాపం ఒక పండే తింది, పదహారు పండ్లు తిన్నాడు ఈ క్యాండిడేట్. మళ్ళీ tasty, crispy crispy, spicy spicy. మనిషి అందుకే నా ప్రజలు జ్ఞానం లేక ఒకరికొకరికి ఏం చేయాలా, నాకు భయపడి ఒకరికి ఒకడు లోబడి ఉండుడి. పరలోక రాజ్యములో పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడని కోటాను కోట్ల దూతల సమూహముతో కొనియాడబడుతున్నటువంటి ఆ దేవాతి దేవుడు, సర్వసృష్టికర్త దేవుడు ఈ భూమి మీదకి వచ్చి పాపులైన శిష్యులు కాళ్ళు కడుగుతున్నాడు. అంటే ఈయనకంటే ఎదుటి వ్యక్తిని ఎలా ఎన్నుకుంటున్నాడు? యోగ్యుడిగా ఎంచుకుంటున్నాడు. నాకు భయపడి నాకు భయపడి ఒకరికి ఒకరు లోబడి ఉండుడి.